హలో దోస్తుల్, welcome to my channel. Okkasari try chesi chooddam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు పన్నీర్ ఫ్రైడ్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకు లంచ్ బాక్స్లోకి అయితే ఇలా చేసి పెట్టారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. బాక్స్ మాత్రం ఖచ్చితంగా ఖాళీ చేసుకొని వస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. అయితే తయారీ విధానం ఏంటి, కావాల్సిన పదార్థాలు ఏంటి, ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. పొద్దున హడావిడిగా ఉంటుంటాం కదండి, ఇలా పన్నీర్ కనుక ఇంట్లో ఉన్నట్లయితే ఈజీగా ఈ పన్నీర్ ఫ్రైడ్ రైస్ని చేసి పెట్టేసేయండి. పిల్లలకి మంచిగా తినేస్తారు. మంచి పోషక విలువలు ఉంటాయన్నమాట. పన్నీర్లో కూడా ప్రోటీన్ శాతం ఎక్కువగా ఉంటుంది. పిల్లలకు అప్పుడప్పుడు పెడుతూ ఉండాలి. అయితే ఇక్కడ చూడండి కావాల్సిన పదార్థాలు. ఇక్కడ నేనైతే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకున్నాను. ఇలా చిన్నగా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను. ఒక క్యారెట్ అలాగే రెండు క్యాప్సికమ్లను తీసుకున్నాను. ఇవన్నీ కూడా మంచిగా వాష్ చేసుకొని అన్నీ ఇలా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు పన్నీర్ని అయితే మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ అలాగే వన్ టీ స్పూన్ వరకు కారం వేసుకొని కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి ఈ పన్నీర్ని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దు, పన్నీర్ హార్డ్ అయిపోతుంది. చూసుకోవాలన్నమాట. కొంచెం క్రిస్పీగా కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకొని వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. సాఫ్ట్గానే ఉండాలి పన్నీర్ అనేది, మరి గట్టి పడకూడదు. చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. అప్పుడే ఫ్రైడ్ రైస్ టేస్టీగా ఉంటుంది, తినేటప్పుడు కూడా మంచిగా ఉంటుందన్నమాట, ముక్కలు హార్డ్గా ఉండకుండా. ఇప్పుడు అదే కడాయిలోకి వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఇంకా మనం వేరే ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి, అదే ఆయిల్ సరిపోతుంది రైస్కి. వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అలాగే వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇంకా మీరు ఇక్కడ క్యాబేజ్ కూడా వేసుకోవచ్చండి. బీన్స్, క్యాబేజ్, ఆలు కూడా వేసుకోవచ్చు చిన్నగా కట్ చేసి. నేనైతే ఇవాళ ఈ రెండో వేసాను. అందులోకే ఒక రెండు ఉల్లిపాయలు ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలను కూడా అవన్నీ కూడా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మంచిగా టాస్ చేసుకోవాలి. తర్వాత మనము రైస్ వండుకొని చల్లార పెట్టేసుకుంటాం కదా, ఇంకా రైస్ని అంతా కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇంకా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ అన్నాన్ని అంతా కూడా మంచిగా కలిపేసుకోవాలి.
అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకే వన్ టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే మళ్ళీ ఒక వన్ టీ స్పూన్ కారం, అలాగే పెప్పర్ పొడి కూడా వేస్తున్నాను నేను. ఒక హాఫ్ టీ స్పూన్ పెప్పర్ పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి ఇదంతా కూడా మంచిగా కలుపుకోవాలండి. మీ పిల్లలు కనుక స్పైసీనెస్ ఎక్కువగా తినగలరు అనుకుంటే ఇంకాస్త యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మీడియం స్పైసీగా చేశాను. ఇలా అంతా కూడా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పన్నీర్నంతా కూడా యాడ్ చేసుకోవాలి. అయితే మీరు తీసుకునే రైస్ క్వాంటిటీకి సరిపడా పన్నీర్ని యాడ్ చేసుకోండి. ఇలా పన్నీర్ వేసుకొని అంతా కూడా హై ఫ్లేమ్లోనే మంచిగా కలిపేసుకున్నారంటే ఇంకా మనకు ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయినట్టే. ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా చివరిగా మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ కనుక ఉన్నట్లయితే ఉల్లికాడలు అవి కూడా వేసుకోండి. ఫ్రైడ్ రైస్ అంటే ఖచ్చితంగా స్ప్రింగ్ ఆనియన్స్ వేయాలండి, వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో ఇవి కూడా యాడ్ చేసి ఒక టూ మినిట్స్ పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే tasty tasty paneer fried rice అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీ పిల్ల మీ పిల్లలకు లంచ్ బాక్స్లోకి ఇలా తయారు చేసి పెట్టండి, ఖచ్చితంగా వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అంత టేస్టీగా ఉంటుంది. అలాగే సింపుల్గా కూడా అయిపోతుందన్నమాట. పాలు పెరుగు ఎక్కువగా తినని పిల్లలకు ఇలా పన్నీర్ చేసి పెట్టండి. పన్నీర్లో కూడా కాల్షియం అనేది, ప్రోటీన్ ఎక్కువగా ఉంటాయి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇంకా నేను సాస్లు అయితే ఏం వేయట్లేదండి. అప్పుడప్పుడు ఇలా చేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది అయితే నాకు కమెంట్స్లో తెలియజేయండి. మీ పిల్లలకు నచ్చిందో లేదో కూడా నాకు తప్పకుండా తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching. Please subscribe to my channel. Thank you.